అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, జాస్తి అంటే జాస్తి పెద్ద దారుణం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పని చేసినాడో దొంగ నా కొడుకు. యాభై సంవత్సరాలు ఉంటాయి ఈ ముసల్నా కొడుక్కి. ఏం చేసినాడు చూడండి. ట్రైన్లో ట్రైన్ ట్రైన్లంతా ఖాళీ ఉంది, సీట్లన్నీ ఖాళీ ఉన్నాయి. ఈ దొంగ నా కొడుకు, ఈ ముసల్నా కొడుకు యాభై ఏండ్లు వచ్చినట్లు వచ్చిండే, ఈ గాడిదకి వచ్చినట్లు వయసు. ఏం చేసినాడు చూడండి ఈ పిల్ల, ఈ చిన్న పాపని. ఆ అంటే ఆ సీట్లో వాళ్ళ అంటే ఒక మహిళ అయితే కూర్చుంది, ఆ మహిళ పక్కలో కూతురు అయితే కూర్చుంది. అంటే ఆ చిన్న పిల్ల పక్కలో ఈ దొంగనా కొడుకు అయితే కూర్చున్నాడు. ఏం చేస్తా ఉన్నాడు చూడి. ఆ ఈ చేతిలో బ్యాగ్ పట్టు అంటే ఈ చేతిలో బ్యాగ్ పట్టుకొని ఈ చేతిలో లోపలికి కనపడకుండా ఏమో చేస్తా ఉన్నాడు. చిన్న పిల్లతో, చిన్న పాపతో, కూతురు లాంటిది అవునా కదా, చిన్న పాపరా పాపము. ఆ చిన్న పాపని అసభ్యంగా ప్రవర్తించినాడు, ఎంత దారుణంగా ప్రవర్తించినాడు చూడి. అసలు అందరూ ట్రైన్ అంటే ట్రైన్ అంటే ఎంతమంది ఉంటారు కదా, అంతమంది మధ్యలో ఈ పని చేసినాడంటే ఎంత దరిద్ర నా కొడుకు ఉండాలేడు, ఎంత దొంగ నా కొడుకు ఉండాలా. అసలు యాల ఇట్లా రెడీ అయిపోయింది ఈ సమాజము, ఈ సొసైటీ యాల ఇంత దరిద్రంగా మారిపోయింది. ఆ ఎవరు ఆడ వీడియో తీసి వీడియో తీస్తా ఉన్నారు, వాడేమో అసభ్యంగా ప్రవర్తించినాడు. ఆ ఎవరో వీడియో తీస్తా ఉన్నాడని వీనికి తెలిసిపోయింది. అప్పుడు సైలెంట్గా చెయ్యి అయితే తీసేసినాడు. అవుట్ సైడ్ చెయ్యి తీసేసి కొంచెం అవుట్ సైడ్ అయితే వచ్చేసి ఆ మాట్లాడుతూ ఉన్నాడు వీడియో తీసిండేవాడిని. ఆ వీడియో తీసిండేవాడు వీడిని తిడుతూ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నావు తిడుతూ ఉన్నాడు. అంటే వీడియో డిలీట్ చేసి వీడియో డిలీట్ చేసి అని అయితే వేడుకుంటా ఉన్నాడు. ఇక్కడరా మనం మాట్లాడుకుందాం, ఇక్కడరా మనం మాట్లాడుకుందామని వాడు దొంగ నా కొడుకు ఈ వీడియో తీసిండేవాడిని చెప్తా ఉన్నాడు. కానీ ఆ వీడియో అంటే వాడు ఈ పని చేసిండేవాడు, ఈ అసభ్యంగా ప్రవర్తించినవాడు, హరాస్మెంట్ చేసినవాడు, వాడు పారిపోయినాడు. అంటే అందరికీ డౌట్ రావచ్చు, వీడు వీడియో తీసే బదులు కొట్టచ్చు కదా, వీడియో తీసే బదులు పోలీసులు చెప్పచ్చు కదా అని డౌట్ రావచ్చు. కానీ వీడియో తీసిండేదే ఇంపార్టెంట్. ఆడ వీడియో తీసినాడు కాబట్టి మనకంతా తెలిసింది, అవునా కదా, వాడు తప్పు చేసినాడని తెలిసింది. ఆ ప్రూఫ్ ఉంటే మాత్రమే ఎవరైనా నమ్మేది. పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా కూడా వీడియో అంటే ప్రూఫ్ ఉంటేనే నమ్ముతారు. ఆ వీడియో తీసిండేది మంచిదే. వీడియో తీవల్ల మనకంతా తెలిసింది, ఈ సమాజంలో ఈ సొసైటీలో ఎట్లెట్లా వాళ్ళు ఉన్నారని మనకంతా తెలిసింది. వీడియో తీసింది తప్పు కాదు. కానీ వీడియో తీసేసిన ఇంకా ఆ వీడియో తీసిండేవాడు వాడు మాట్లాడినాడు కదా, అప్పుడు పట్టుకొని నాలుగు తగిలించాల్సిందే, అవునా కదా, లేకుంటే పట్టుకోవాల్సిందే, అవునా కదా. వాడు పారిపోతా అన్నాడు. అప్పుడు ఆ టైంలో పోలీసులకు ఫోన్ చేసి ఆ వీడియో చూపించాల్సిందే, మెట్టుతో కొట్టాల్సిందే, అవునా కదా. కానీ అది వాడిని ఇచ్చిపెట్టి వాడు పారిపోయినాడు. ఫైనల్గా ఈ వీడియోని చూసిండే వాళ్ళంతా సోషల్ మీడియాలో జాస్తి అంటే జాస్తి తిడుతా ఉన్నారు ఆ మనిషిని. బాలీవుడ్ యాక్టర్ రిచా చద్దా కూడా దీని గురించి రిప్లై తెచ్చింది. వానికి శిక్ష పడాలని అయితే చేసింది. చిన్న పిల్ల పాపము, ఆ చిన్న పిల్లని కూడా ఎట్లా చేస్తారు కదరా, ఎంత దరిద్రం అయిపోయింది సొసైటీ. ఆ అసలు మనుషులు కాదురా, మృగాలుగా మారిపోయినారు. అంత కాదు, అంతమంది కూర్చో ఉన్నారు ఆ ట్రైన్లో. ఎంత ధైర్యంగా చేస్తున్నాడు చూడు ఆ పనివాడు, దొంగనా కొడుకు, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి. Bye bye.